హైదరాబాద్ రవీంద్ర భారతిలో దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ఉద్యమానికి ఆనాటి దొడ్డి కొమరయ్య పోరాటమే స్ఫూర్తి అని ఆయన అన్నారు. తెలంగాణ వచ్చి 10 ఏళ్లు గడిచినా దొడ్డి కొమరయ్య వంటి ఉద్యమకారుల విగ్రహాలు పెట్టకపోవడం బాధాకరమన్నారు. సీఎం రేవంత్తో మాట్లాడి హైదరాబాద్లో కొమరయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయిస్తామన్నారు.
తొలి అమరుడు. ఆ రోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి భారతదేశం అంతా కూడా ఉత్సాహంతో ఉరకలేస్తుంటే మనం నిజాం సర్కారులో మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఏడవ నిజాం వారి ఆధ్వర్యంలో వారి కింద ఉన్న రజాకారులని వాళ్ళు మనల్ని పెట్టే హింసలు కానీ మన ప్రాంతాన్ని వదిలిపెట్టకుండా మనల్ని గ్రామాలలో హింసిస్తుంటే మొట్టమొదటి పోరాటానికి నాంది పలికి తొలి అమరుడైన దొడ్డి కొమరయ్యకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున వారికి నివాళులర్పిస్తూ ఈ చరిత్ర ఉన్నంత వరకు దొడ్డి కొమరయ్య గారి పేరు ఉంటూనే ఉంటది. ఎందుకంటే 19 సంవత్సరాలకే అమరుడై ఆ తర్వాత ఆ ఉద్యమం ఉవ్వెత్తున లేచి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఆ రోజు దొడ్డి కొమరయ్య గారు చూపిన ధైర్య సాహసాలతో పాటు ప్రాణాలు కూడా వదిలిపెట్టి చిన్నతనంలోనే ఎంతో మంది లక్షలాది మంది సాయుధ సాయుధ పోరాటంలో పాల్గొని నిజాముని తెలంగాణ తొలి అమరుడు.